చాలా నచ్చింది, నా ఫేవరెట్ అనమాట. నా బుజ్జి తల్లి ఇది, ఇది నా బుజ్జి తల్లి. నాకు ఎంత ఇష్టం.
నేను నాకు
పొరపాటు చేసినా చేయకపోయినా ఎప్పుడొకప్పుడు పేలుతుంది. నేను పొరపాటు చేశాను అంటే మెయిన్ క్వీన్ ఎవరు అంటే ఫస్ట్ మనం, తర్వాత ఫస్ట్ స్టవ్, తర్వాత ఇలాగా సినిమాలో చూపిస్తారు చూడండి, tick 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 ఇలా బీటలు బారిపోయినట్టు అలా సడన్గా స్టవ్ అంతా కూడా నాకు భయం వేసింది.
కిచెన్ అంటే మూడు సో మనం చాలు ఇంకా
అలాగే నాకు చాలా బాధ కూడా వచ్చింది, ఏంటి ఇంత డబ్బులు పెట్టాం.
ఎంత పడుతుందండి? ఇది కొంచెం పెద్దది కదా. అవును అవును, నేను ఇప్పుడు నేను మెయిన్ దాని గురించి ఆలోచించాను, అలాగానే ఉంటదేమో అని.
ఇదేంటంటే ఫస్ట్ నుంచి
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చాలా యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. తమ్నైల్ చూసారు, టైటిల్స్ చూసారు కదా. గ్లాస్ స్టవ్ కొనాలా, ఇప్పుడు వస్తున్నారు కదా ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్. చాలా ఆడవాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు గ్లాస్ స్టవ్స్ కొనుక్కొని వండుకోవడానికి. అలాంటి గ్లాస్ స్టవ్ కొనుక్కోవాలా లేదా ఇలాంటి స్టీల్ స్టవ్ కొనుక్కుంటే మంచిదా? నేను నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తానండి. నా ఎక్స్పీరియన్స్ ఇప్పటిది కాదు, పద్నాలుగు సంవత్సరాల క్రితమే నేను కొనుక్కున్నాను గ్లాస్ స్టవ్. ఏం జరిగింది ఏంటి అనేది నేను చెప్తాను క్లియర్గా. ముందైతే నేను కొన్ని వీడియోస్ పెడతాను, అవి చూడండి. అంటే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న గ్లాస్ స్టవ్లు, అలాగే స్టీల్ స్టవ్లు కూడా కొత్తవి, యూనిక్గా ఉండేవి, డిఫరెంట్గా ఉండేవి వస్తున్నాయి. అవి రెండు పెట్టాను, ఒకసారి చూడండి. తర్వాత ఏం జరిగిందో చెప్తాను. గ్లాస్ స్టవ్ మంచిదా, స్టీల్ స్టవ్ మంచిదా, రెండు మంచివే. ఎవరికి ఏం ఉపయోగపడతాయి అనేది నేను డీటెయిల్డ్గా చెప్తాను అనమాట, ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. అలాగే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ కూడా నేను షేర్ చేస్తానండి. సో చూసేసేయండి ఫస్ట్ వీడియో అయితే.
ఎంత పడుతుందండి? ఇది కొంచెం పెద్దది కదా. అది పెద్దది, అది బాగుందండి.
ఇదేంటంటే కొంచెం వేడి పడ్డాయంటే మీకు బాడీ చూడలేము మేడం.
అవునా?
అసలు ఇప్పుడు చూడడానికి బాగానే ఉంటుంది కానీ ఇదేంటంటే ఫస్ట్ నుంచి
అవును అవును, నేను ఇప్పుడు నేను మెయిన్ దాని గురించి ఆలోచించాను, అలాగానే ఉంటదేమో అని.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇది ఇలాగే ఉంటుంది.
అవునా?
మ్యాన్ అంతే.
ఓకే, చెప్పాలంటే క్యూట్గా ఇది బాగుంది, కానీ డిస్టెన్స్ అదే డిస్టెన్స్ వైజ్ చూసుకున్న, ఫ్లేమ్ వైజ్ చూసుకున్న ఇది పెద్దది. ఇది
ఫ్లేమ్ అయితే ఇంచుమించు ఒకటే మేడం. ఈ పక్క ఆ పక్క.
ఆ, లేదండి, గ్యారంటీగా ఇది బాగా వస్తుంది, అది తగ్గిగా వస్తాయి. ఏంటంటే అమ్మకు.
చూసారు కదా, ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్న స్టవ్లు అవి. వీటి గురించి తర్వాత మాట్లాడుకుందాము. నేను రెండు వేల పదిలో కొన్నాను. అంటే నా పెద్ద కూతురు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు నేను గ్లా గ్లాస్ స్టవ్ కొన్నాను. అప్పుడే లేటెస్ట్గా వస్తున్నాయి అన్నమాట. అప్పుడప్పుడే స్టార్టింగ్లో వచ్చినప్పుడే తీసేసుకున్నాను గ్లాస్ స్టవ్. నా నేను తీసుకున్న బ్రాండ్ వచ్చేసి అప్పట్లో Clicks Magic four burner stove, Clicks Magic అనమాట. ఇంకా ఫ్లేమ్ అయితే అద్దరిపోయేదనమాట, చాలా బాగుంది. ఎవరి దగ్గర లేదనమాట అప్పట్లోనే, ఎవరి దగ్గర స్టవ్లు ఉండేవి కాదు. నేను తీసుకున్నానని ఓ సంబరపడిపోయాను. మాకేంటంటే అప్పట్లో వంటలు ఎక్కువ, పెద్ద పెద్ద బాండీలు, పెద్ద పెద్ద కూరలు, రెండేసి మూడేసి కేజీలు చికెన్లు, ఇలాంటివన్నీ ఎక్కువ వండేదాన్ని. సో అందుకనే నేను ఫోర్ బర్నర్ స్టవ్ తీసుకోవాల్సి వచ్చింది. గ్లాస్ కాబట్టి గ్లాస్ బాగుంటుంది, అందంగా ఉంటుంది కాబట్టి అది తీసుకున్నాను. ఓకే, అది పక్కన పెట్టేస్తే అది నాకు ఎన్నో రోజులు రాలేదండి, ఎన్నో సంవత్సరాలు రాలేదు. ఫోర్ ఇయర్స్ వచ్చింది, కరెక్ట్గా ఫోర్ ఇయర్స్ వచ్చింది. ఫోర్ ఇయర్స్ తర్వాత ఒకరోజు నేను కిచెన్లో వంట అది చేసేసి, వంట ఫినిష్ అయిన తర్వాత హాల్లోకి వచ్చి కూర్చున్నాను. కూర్చుంటే సడన్గా పెద్ద బాంబు పేలినట్టు సౌండ్ అయ్యింది. సౌండ్ అయితే నేను అనుకున్నాను టైల్స్ ఊడిపోయినాయి ఏమో, కిచెన్లోంచి సౌండ్ వినిపించింది. మా పాత కిచెన్లో, మేము ఉండే పాత ఇంట్లో ఉండే కిచెన్లో ఇలాంటి టైల్సే ఉండేవన్నమాట, చిన్న చిన్న టైల్స్. అవి ఊడిపోతూ ఉండేవి సౌండ్ వస్తూ. సో ఓకే, టైల్స్ ఊడిపోయినాయి ఏమో అనుకొని నేను నెమ్మదిగా వెళ్ళాను. లెగిసి వెళ్ళి వెళ్ళేసరికి ఇంకా స్టవ్ అంతా కూడా చిన్న చిన్న అద్దాల్లాగా పగిలిపోయిందనమాట. అయ్యో బాబోయ్ అనుకున్నానండి, నిజంగా చాలా బాధేసింది. కొన్ని నాలుగేళ్ళు కూడా అవ్వలేదు, ఏంటి ఇలాగా పేలింది అని అనేసి చాలా బాధేసింది. ఏం చెయ్యాలి ఏం చేయాలని టెన్షన్ పడ్డాను. అయితే మనకి స్టవ్ కొనుక్కునేటప్పుడు మనకి సర్వీస్ సెంటర్ నెంబర్ ఇస్తారు కదా, సో సర్వీస్ సెంటర్ ఫోన్ చేస్తే కంప్లైంట్ బుక్ చేస్తే గ్లాసు రీప్లేస్ చేస్తామన్నారు. అంటే వారంటీ ఏమి ఉండదు గ్లాస్కి, అప్పట్లో ఉండేది కాదు స్టార్టింగ్లో, మరి ఇప్పుడు ఎంత ఉందో ఏంటో కూడా నాకు తెలియదు. కానీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత రీప్లేస్ చేశారు. తొమ్మిది వందలు అప్పట్లో ఆ గ్లాసు మార్చడానికి, ఈ విరిగిపోయిన గ్లాస్ తీసేసి కొత్త గ్లాస్ వేయడానికి అప్పట్లో తొమ్మిది వందలు తీసుకునేవారు తీసుకున్నారనమాట. నాకు బాగా గుర్తు, తొమ్మిది వందలు గ్లాస్కి, మూడు వందల యాభై సర్వీసింగ్ ఛార్జ్ అంత అయ్యింది. ఇంచుమించు అంతే, పన్నెండు వందల యాభై అంత అయినట్టుంది. సో వేసాము, అమ్మయ్య కొత్తది వచ్చేసింది, ఇంకింత బెంగలేదురా అని అనుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైము పేలింది. ఎప్పుడు పేలింది గ్లాసు? త్రీ ఇయర్స్ తర్వాత, ఎన్నో రోజులు పట్టలేదు. త్రీ ఇయర్స్ తర్వాత నాకు నెక్స్ట్ టైం మళ్ళీ గ్లాసు, నేను వంట చేస్తున్నప్పుడే స ఇలాగా సినిమాలో చూపిస్తారు చూడండి, tick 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 ఇలాగ బీటలు బారిపోయినట్టు, అలా సడన్గా స్టవ్ అంతా కూడా టప్ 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 ఫస్ట్ పేలినప్పుడు పెద్ద సౌండ్ వచ్చి పేలింది. Second time tick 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 మన ఏదో టిక్ టిక్ సౌండ్ కొడుతున్నట్టు అంటే నాకు అర్థమైపోయి ఎక్కడిదక్కడ స్టవ్లు ఆఫ్ చేసేసి ఎక్కడికక్కడ వదిలేసి గ్యాస్ బండ్ ఆపేసి, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోని గబగబా నేను ఆలోచించి కింద గ్లా గ్యాస్ ఆపేసి ఇక్కడ స్టవ్ ఆపేసి పరిగెట్టుకొని పారిపోయాను కిచెన్ డోర్ వేసేసి. ఇంకంతే మొత్తం ఇంకా tip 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 అని టప్ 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 ఇలా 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 వర్షంలా పేలిపోయింది అనమాట ఆ చిన్న చిన్న గ్లాసెస్.
నేను వండాను కదా, వంటలోకి కూడా పడిపోయినాయి చిన్న చిన్న ముక్కలు. ఇంకా అబ్బా ఇంక నేను మార్చాలి, ఇంక నాకు భయం వేసింది. అలాగే నాకు చాలా బాధ కూడా వచ్చింది, ఏంటి ఇంత డబ్బులు పెట్టాము ఎన్నాళ్ళు రాలేదు అని నాకు బాధ కూడా వచ్చి ఇంకెందుకు అనేసి అప్పుడు స్టీల్ స్టవ్లోకి వెళ్ళాను అనమాట. ఇది అప్పటికే ఆన్లైన్లో వచ్చినాయి కదా, ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. కాకపోతే ఈ చిన్న స్టవ్ కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటుంది, కానీ ఇది చాలా బాగుంది స్టీల్ స్టవ్. అండ్ ఇది చాలా తేలిగ్గా కూడా ఉంది. గ్లాస్ స్టవ్ అనేది చాలా బరువుగా ఉంటుంది, దానివల్ల నా నడుము కూడా పట్టేసింది. ఇది చాలా తేలిక, ఇలా అంటే ఇలా అంటే ఇలా అయిపోతుంది, ఒక్క చేత్తో కూడా తీసేయచ్చు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంది. అయితే నేను గ్లాస్ స్టవ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అది నేను చేసిన పొరపాటు, నేను ఆ పొరపాటు చేసినా చేయకపోయినా ఎప్పుడొకప్పుడు పేలుతుంది. నేను పొరపాటు చేశాను కాబట్టి మూడు నాలుగు సంవత్సరాల గ్యాప్లో పేలింది. నేను పొరపాటు చేయకుండా ఉంటే ఐదారు సంవత్సరాల్లో పేలుతుంది. మొత్తానికి గ్లాసులు అయితే పేలుతున్నాయి, గ్లాస్ స్టవ్లు అయితే పేలుతున్నాయి. మాకేంటంటే ఎక్కువ వంటలు, మాకు కేజీ కేజీలు వంటలు, పెద్ద పెద్ద కుక్కర్లు అవి అప్పట్లో ఉండేవన్నమాట. సో దానివల్ల ఏంటంటే బరువు ఎక్కువ పెట్టేసేదాన్ని స్టవ్ మీద. బరువు ఎక్కువ పెట్టేయడం వల్ల గ్లాస్ స్టవ్కి ఎక్కువ బరువులు పెట్టకూడదు, దాని కెపాసిటీ ఎంత ఉందో అంతనే పెట్టాలి. బరువులు ఎక్కువ పెట్టడం వల్ల అదొకటి తొందరగా పేలిపోవడానికి కారణం అవ్వచ్చు. అలాగే నేను వంట చేసిన తర్వాత కొంచెం తడిగుడ్డ పెట్టేసి తుడిచేసేదాన్ని, అలా తొడవకూడదు. గ్లాస్ మొత్తం చల్లబడిన తర్వాత అప్పుడు స్టవ్ అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే వంట అయిపోయిన తర్వాత సామాన్లన్నీ తీసి పక్కన పెట్టేయాలన్నమాట. స్టవ్ మీద ఎటువంటి తపాలాలు స్టీల్ మీద అయినా సరే పెట్టకూడదు అంటారు, మన శాస్త్రంలో కూడా ఉందంట. కానీ గ్లాస్ స్టవ్ మీద మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా వంట అయిపోయిన వెంటనే తపాలాలు తీసి పక్కన పెట్టేయాలి. అది ఈ మూడు టిప్పులు నేను పాటించలేదు, అప్పుడప్పుడు పాటించేదాన్నేమో, ఎక్కువ పాటించలేదు. సో దానివల్ల ఏంటంటే అది తొందరగా పేలింది. స్టీల్ స్టీల్ స్టవ్ ఏంటంటే పర్వాలేదు, మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు. మరి గ్లాస్ స్టవ్ కొనుక్కోవాలా వద్దా అంటే మనకి ఎక్కువ సంవత్సరాలు మన్నాలి, మనకి నాకు బాగుండాలి, నాకు కంఫర్ట్గా ఉండాలి, నాకు మెయింటెనెన్స్ ఈజీగా ఉండాలి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి, బరువుగా ఉండకూడదు, ఎక్కువ సంవత్సరాలు మన్నాలి అని ఇలా అనుకునే వాళ్ళకి స్టీల్ స్టవ్కి వెళ్ళిపోవడం బెస్ట్. స్టీల్ స్టవ్ చాలా బెస్ట్, తేలిగ్గా ఉంటాయి. ఎప్పుడు మనం వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేసినా అంత ప్రాబ్లం ఏం కాదు. బర్ణాలు ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చాలు. సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. గ్లాస్ స్టవ్ అనేది ఏంటి అంటే పర్వాలేదు, మేము స్టైల్ కోసం ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫ్లాట్లలో చూస్తున్నాము, డ్రై కిచెన్ వెట్ కిచెన్ అని వస్తుంది. డ్రై కిచెన్ అంటే పెద్ద కిచెన్ అనమాట, చాలా నీట్గా ఉంటుంది, దాన్ని అస్సలు వాడరు. వెట్ కిచెన్ అంటే అది నార్మల్గా ఒక నార్మల్ కిచెన్లా ఉంటుంది, చిన్న కిచెన్లా ఉంటుంది, ఆ వంటలన్నీ అక్కడే చేసుకుంటారు. ఈ డ్రై కిచెన్ అనేది ఏంటంటే షోకు మాత్రమే పెట్టుకుంటారు. అలాంటప్పుడు గ్లాస్ స్టవ్ వెళ్తే చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే లేదు మాకు గ్లాస్ స్టవ్వే కావాలంటే మీకు ఇక్కడ ప్లే చేస్తాను, అదే ఇంతకు ముందు చేసిన ప్లే. అలా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్వి థిక్గా ఉన్న గ్లాసులు కూడా వస్తున్నాయి. అలాంటి వాటికి గ్లాస్ స్టవ్స్ వెళ్ళిపోవచ్చు. చాలా బరువుగా ఉన్నాయి అవైతే మాత్రం. లేదు మాకు సర్వెంట్స్ ఉన్నారు, మేము చే చేయించుకోగలము, గ్లాస్ స్టవ్ మెయింటైన్ చేసుకోగలం, మాకు నీట్గా కనబడాలి అని అనుకుంటే గ్లాస్ స్టవ్కి వెళ్ళొచ్చు. కొద్దిగా నేను చెప్పాను కదా జాగ్రత్తలు, టిప్స్. వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేయకూడదు గ్లాసు, వంట అయిపోయిన వెంటనే గిన్నెలు తీసి పక్కన పెట్టేయాలి. అలాగే బరువులు ఎక్కువగా పెట్టకూడదు, ఎక్కువ బరువులు పెట్టి వండకూడదు అనమాట. ఈ జాగ్రత్తలు తీసుకుంటే గ్లాస్ స్టవ్ ఓకే. కానీ ఇప్పుడు స్టీల్లో కూడా మంచి మంచి స్టవ్లు వస్తున్నాయి, మంచి డిజైన్. నేను లేటెస్ట్గా జ్యూస్ జ్యూస్ జారు సంథింగ్ చిన్న చిన్న సామాన్లు అవి మార్చడానికి వెళ్ళినప్పుడు చూసాను అనమాట. స్టీల్ స్టవ్లు అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. కానీ ఇంత బే కొనలేండి నాకు, ఎందుకంటే నాకు ఈ స్టవ్ చాలా నచ్చింది, నా ఫేవరెట్ అనమాట. నా బుజ్జి తల్లి ఇది, ఇది నా బుజ్జి తల్లి, నాకు ఎంత ఇష్టమో, నాకు మంచి మంచి రుచికరమైన వంటలు చేసి పెడుతుంది ఈ స్టవ్. సో ఈ కానీ నాకు అవి కూడా నచ్చినాయి. అవి కొంచెం బరువుగా ఉన్నాయి, అందులో తేలికవి ఉన్నాయి, బరువుగా బరువుగా ఉన్నాయి, మ్యాట్ ఫినిష్తో వచ్చినవి కూడా ఉన్నాయి స్టీల్లోని. ఎవరికైనా కొత్తగా ఫోర్ బర్నర్లో కానీ టూ బర్నర్లో కానీ స్టీల్వే తీసుకోవాలి, మెయింటెనెన్స్ ఈజీగా ఉండాలి, పేలిపోకూడదు, ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు అని అనుకుంటే చక్కగా స్టీల్ స్టవ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ స్టవ్లు ఉన్నాయన్నమాట. సో మీరు చూసి ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని కొనుక్కుంటే మంచిదే అనమాట. మీకు ఒక ఐడియాగా ఉంటుందని ఒక సజెషన్ వీడియోలాగా ఉంటుంది స్టవ్వుల విషయంలో. ఎందుకంటే ఆడవాళ్ళం ఉండేది సెవెంటీ పర్సెంట్ కిచెన్లోనే ఉంటాము. కిచెన్లోని మనకి మెయిన్ కిచెన్ అంటే మెయిన్ క్వీన్ ఎవరు అంటే ఫస్ట్ మనం, తర్వాత ఫస్ట్ స్టవ్, తర్వాత మనం అన్నమాట. ఆ స్టవ్ అనేది ఉండబట్టి మనం వస్తున్నాం, వంటలు చేస్తున్నాం. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. మనకి అనువు అనువుగా కూడా ఉండాలి కదా స్టవ్ అనేది. సో అందుకనే ఈ సజెషన్ వీడియోలో చేస్తున్నానండి. అదండి ఇవాళ వీడియో. ఈ సజెషన్ మీకు నచ్చినట్టయితే చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఈ సజెషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching అండి. బాయ్.